మనం ఎగురుతుంది.
ఆగు, ఆగు, ఆగు.
వెళ్తుంది.
అది పదనున్నంతసేపు జారుతుంది అనుకుంటేనే కదా.
అది నున్నగా ఉంది కదా పోవడం కూడా.
ఆగింది. డబ్బును పడుతుందా? కింది దాకా వస్తుందా? స్లో అయింది చూసినావా?
ఆ, ఆగిపోయిందా?
కొంచెం వస్తుంది.
వస్తుందా?
మళ్ళీ ఒకసారి కొట్టను.
వస్తుంది, ఆగని.
ఇప్పుడు స్పీడ్గా వస్తుంది, బ్యాలెన్స్ పోతుంది.
ఇక కింద పడుతుంది, ఇక పడిపోతుంది.
అనుకుంటా.
ఉండని, నువ్వేం గెలకకు.
పడది. వెళ్ళది. ఏందా?
పడనైతే పడని.
అదే పడిపోని, ముట్టకు, మళ్ళీ కొట్టినాక తీద్దాం కానీ. ఏ, 53 సెకండ్లు, 54 సెకండ్లు జారిందిరా.
ఇప్పుడు ఫస్ట్ అయితే నిమిషం.
1 మినిట్. దీన్ని ఎవరు చూస్తారంటావు? అన్ని వీడియో నింపుతాను.
గోడకు కొట్టిన పిడక జారుతుంది చూడండి.
సిలే స్పీడ్గానా? అది ఆగిపోతుంది. ఆడ కట్టుంది కదా.
అట్టి జారి కింద పడుతుంది.
పడది, వెనకకు పడతలేదు, అట్లనే ఆగిందిగా.
కొద్దిగా జారుతుంది, అలా జారుతుంది చూసిన, దగ్గరికి వచ్చింది అది.
ఆగింది.
ఆగిందా? అంతేనా?